Welcome back. ప్రపంచవ్యాప్తంగా పవన విద్యుత్ ఉత్పత్తి ఇటీవలి కాలంలో పెరిగింది. పవన విద్యుత్పై అన్ని దేశాలు ఆసక్తి చూపిస్తున్నాయి. wind power నూటికి నూరు శాతం పర్యావరణానికి అనుకూలం. wind పవర్లో భారత్ సత్తా చాటింది. ఏడాదికి ముప్పై తొమ్మిది పాయింట్ రెండు గిగావాట్ల wind పవర్ను ఉత్పత్తి చేసే సామర్థ్యం భారత్కు ఉంది. ప్రత్యామ్నాయ ఇంధన వనరుల్లో solar power తర్వాత వినిపిస్తున్న పేరు పవన విద్యుత్. ప్రపంచమంతటా పవన విద్యుత్ చాలా పాపులర్. క్లీన్ ఎనర్జీగా wind power అంటే పవన శక్తిని బ్లేడ్ల భ్రమణ శక్తిగా మార్చి విద్యుత్ను తయారు చేయడం. ప్రపంచవ్యాప్తంగా wind power జనరేషన్ ఇటీవలి కాలంలో పెరిగింది. wind power ఉత్పత్తిపై ప్రపంచ దేశాలు ఆసక్తి చూపుతున్నాయి. ఇందుకు అనేక కారణాలున్నాయి. పవన విద్యుత్తో పర్యావరణానికి ఎటువంటి హాని జరగదు. wind power నూటికి నూరు శాతం పర్యావరణ హితమే. పవన విద్యుత్ తయారు చేయడానికి కూడా పెద్దగా కష్టపడాల్సిన పనిలేదు. టర్బైన్ల వంటి సాధారణ పరికరాలతో wind పవర్ను జనరేట్ చేయొచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తి అయ్యే విద్యుత్లో wind power ఏడు శాతం కంటే ఎక్కువ అని లెక్కలు చెబుతున్నాయి. పవన విద్యుత్లో wind ఫామ్ అనేది కీలకం. wind ఫామ్ అంటే ఒకే ప్రదేశంలో ఉండే wind టర్బైన్ల సమూహం. ఒక పెద్ద పవన క్షేత్రంలో అనేక వందల wind టర్బైన్లు విస్తరించి ఉంటాయి. టర్బైన్ల మధ్య ఉన్న భూమిని వ్యవసాయం లేదా ఇతర అవసరాల కోసం ఉపయోగించుకోవచ్చు. దాదాపుగా అన్ని పెద్ద wind టర్బైన్లు ఒకే విధమైన డిజైన్లు కలిగి ఉంటాయి. ఇటీవలి కాలంలో wind turbine టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందింది. దీంతో wind power జనరేషన్ ఖర్చు తగ్గింది. ప్రస్తుతం పొడవైన, తేలికైన wind turbine బ్లేడ్లు అందుబాటులోకి వచ్చాయి. మొత్తం మీద పవన విద్యుత్ ప్రాజెక్టు మూలధన వ్యయం అలాగే నిర్వహణ ఖర్చులు తగ్గాయి. ఈ నేపథ్యంలో wind power జనరేషన్ పట్ల ప్రపంచ దేశాలు ఆసక్తి చూపిస్తున్నాయి.
పవన విద్యుత్లో భారత్ సత్తా చాటింది. ఏడాదికి ముప్పై తొమ్మిది పాయింట్ రెండు గిగావాట్ల విండ్ పవర్ను ఉత్పత్తి చేసే సామర్థ్యం మన దేశానికి ఉంది. ప్రత్యామ్నాయ ఇంధన వనరుల నిపుణులు ఈ విషయం వెల్లడించారు. వచ్చే ఐదేళ్లలో మరో ఇరవై గిగావాట్ల విండ్ పవర్ను తయారు చేసే సామర్థ్యం భారత్కు వస్తుందని గ్లోబల్ wind energy కౌన్సిల్ జోస్యం చెప్పింది. అగ్రరాజ్యమైన అమెరికా అయితే విండ్ పవర్ సెక్టార్కు టాప్ ప్రయారిటీ ఇస్తోంది. అమెరికాలో లక్ష మందికి పైగా అమ్మాయిలు, అబ్బాయిలు ప్రస్తుతం విండ్ పవర్ సెక్టర్లో పనిచేస్తున్నారు. మరో విశేషం ఏమిటంటే విండ్ పవర్ టెక్నీషియన్ ఉద్యోగానికి అమెరికాలో ప్రస్తుతం బోల్డంత క్రేజ్ ఉంది. రెండు వేల యాభై నాటికి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో ఆరు లక్షల ఉద్యోగాలు కల్పించడానికి అమెరికా ప్రభుత్వం ఇప్పటి నుంచే ప్రణాళికలు రూపొందిస్తోందన్నది వాషింగ్టన్ డీసీ వర్గాల సమాచారం.